ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము తులారాశి వారికి ఈ మాసము ఎంతో అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అధికారం మీ పరం అవుతుంది. ఆర్థిక వికాసం కలుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసం చక్కగా కలిసి వస్తుంది. చక్కని ఫలితాలు అనేవి కూడా పొందగలుగుతారు. అలాగే ఈ రాశి వారు మరి ఎంతో కాలంగా మరి స్థిరాస్తిని ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నటువంటి వారికి యోగదాయకంగా ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా ఆవు నెయ్యితో దీపారాధన అనేది చేసి కనకధారాస్తవము, మహాలక్ష్మాష్టకము ఈ రెండింటిని చదవటము అనేటువంటిది చాలా చాలా చక్కని పరిహారము. అలాగే సూర్య భగవానుని ఆరాధించటము, ఆదిత్య హృదయము అనేది ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయము అనేది చదవడం వలన ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.